ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ రోజున మనం చాలామంది మిత్రులు అడిగింది ఏంటంటే, వివాహ సంబంధిత విషయాల్లో బాగా లేట్ అవుతుందండి, ఏదన్నా రెమెడీ చెప్పండి అని అడిగారు. ఈరోజు మనం వివాహం కుదరడానికి, దోషాలు తొలగి మనకి వివాహం తొందరగా అవడానికి ఆడవారికైనా మగవారికైనా ఈరోజు ఒక చిన్న పరిహారం చెప్పుకుందాం. అసలు వివాహంలో మెయిన్ ఏంటంటే, చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు ఏమనంటే, చాలా గుళ్ళు తిరిగామండి, చాలా పూజలు చేయించామండి, అయినా ఫలితాలు రావడం లేదు, వివాహం అవడం లేదు అంటూ ఉంటారు. మిత్రులారా, మీ దగ్గరలో ఉన్న పండితుల్ని, ఆస్ట్రాలజర్స్ని కలిసి మీ జాతకంలో ఉన్న దోషం ఏదన్నా ఉందా పరిశీలన చేసుకొని ఖచ్చితంగా గ్రహదోషానికి పరిహారం చేయించుకోండి. అలాగే ఆ గ్రహాధిపతి అయిన దేవతలు ఎవరైతే ఉంటారో, అధిష్టాన దేవతలు ఉంటారో కదా, వారికి నిత్యం పూజ చేయండి. ఆ పరంపరలోనే మీకు ఈరోజు నేను ఒక చిన్న రెమెడీ చెప్తాను. చాలామంది మిత్రులు నన్ను కొన్ని క్వశ్చన్స్ మెయిల్ పంపించడం జరిగింది. దాంట్లో రిపీటెడ్ క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి. ఏ నక్షత్రానికి ఏ చెట్టు వేరు ధరించాలి అనే టాపిక్ గురించి చాలామంది అడిగారు. అలాగే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని అడగడం జరిగింది. ఇవన్నీ నేను వీడియోలు చేయడం జరిగింది. మిత్రులారా, నా వీడియోలోకి వెళ్ళండి. మీరు కొత్తగా వీడియో చూసేవారు ఎవరైనా సరే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నా వీడియోలు చేసే ప్రతి వీడియో కూడా మీకు రావడానికి, నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన సబ్జెక్టులోకి వెళ్దాం. మనం చేయాల్సింది ఏంటంటే, జాతకంలో ఏ గ్రహ దోషం వల్ల ఎక్కువ ప్రభావం వల్ల వివాహాలు లేట్ అవుతుంటాయి, ఆ దోషాన్ని తొలగించుకోవడానికి చిన్న రెమెడీ మాత్రమే. ఇలాంటి చాలా రెమెడీస్ ఉన్నాయి, ముందు ముందు చెప్తూ ఉంటాను మీకు నేను. ఏంటంటే, సప్త స్థానంలో అంటే ఏడో స్థానంలో రాహుకేతు ప్రభావం కనుక ఎక్కువగా ఉంటే ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా ఫలితం ఉండదు. కొన్ని సందర్భాల్లో నిశ్చితార్థం జరిగిన తర్వాత కూడా, అంటే నిశ్చితార్థం జరుగుతుంది, పెళ్లి ముందు కూడా పెళ్లి వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది సప్తస్థానంలో రాహుకేతు ప్రభావం వల్ల. ఇది తగ్గాలంటే ఏం చెయ్యాలి? మీ దగ్గరలో కనకదుర్గమ్మ వారి గుడి ఉంటే కనుక మీరు చేయాల్సిందండి, 8 శుక్రవారాలు అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. మీకు అమ్మవారి పటం చూపిద్దామంటే పెద్ద పటం ఉంది, అందుకే నేను నా దగ్గర ఉన్న లక్ష్మీదేవి పటం చూపిస్తున్నాను. ఇది లక్ష్మీదేవి కదా అని మరి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టమాకండి, ఎందుకంటే చూపించడం కోసం. మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో 8 శుక్రవారాలు మీరు ఉదయం పూట ఎవరైతే వివాహం లేట్ అవుతుంది, ఆడవారు కానీ మగవారు కానీ రాహుకేతు దోషం ఉన్నవారు 8 శుక్రవారాలు అమ్మవారికి కుంకుమార్చన చేపించండి. చేపించడం వల్ల మీ వివాహం అనేది కుదరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, ఖర్చు లేనిదే, తొందరగా వివాహం కావాలనుకుంటున్నాం కదా, 8 మంగళవారాలు దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామివారికి ఇవి తమలపాకులు చూపిస్తున్నాను. 108 తమలపాకులు తీసుకోండి, శాంపుల్ చూపిస్తున్నాను. 108 తమలపాకులు తీసుకొని స్వామివారికి 8 మంగళవారాలు 108 తమలపాకులతో మీరు అర్చన చేపించండి. అలా 8 మంగళవారాలు చేపించండి. చేపిస్తే మీకు రాహుకేతు ప్రభావం తగ్గి ఖచ్చితంగా వివాహం జరగడానికి అవకాశం, దారులు ఏర్పడతాయి. అలాగే శనిగ్రహ ప్రభావం వల్ల కొంతమంది మిత్రులకి వివాహం లేట్ అవుతూ ఉంటుంది. వారు చేయాల్సింది ఏం లేదు. ఇదిగోండి నేను మీకు చూపిస్తాను తేనె, ఈ తేనె బాటిల్ మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఇలా తేనె బాటిల్ తీసుకోండి. దీని మీద చక్కగా కొంచెం ఆకు మీద వేయండి. వేసి ఇలా ఆకు మీద చక్కగా ఇచ్చేయండి. మీరు ఎక్కడైనా సరే మీ ఇంటి దగ్గర కానీ దేవాలయంలో కానీ మీరు ఎక్కడైనా ఇలా ఆకు మీద తేనె వేసి నల్ల చీమలు తిరుగుతూ ఉంటాయి కదా, నల్ల చీమలకి ఆహారంగా పెట్టండి. ఒకవేళ శనిగ్రహ దోషం ఏదన్నా ఉంటే తొలగిపోయి మీ వివాహం కనుక ఆలస్యం అవుతూ ఉంటే వివాహం తొందరగా అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు కుజదోషం కానీ కాలసర్పదోషం కానీ ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకోవడానికి నేను ఒక లింక్ ఇస్తాను. అంటే ఇంటర్నెట్లో ఆన్లైన్ లింక్ ఉంటుంది, మీ జాతకాన్ని మీరు చూసుకోవచ్చు. ఆ డిస్క్రిప్షన్ బాక్స్ చూడండి. అలాగే అమ్మవారి మంత్రాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. అది కూడా మీరు రోజు 108 సార్లు పారాయణం చేయండి. మీకు నేను డైరెక్ట్ చెప్పడం లేదు, మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, దాంట్లో చూడండి 108 సార్లు. ఎందుకంటే ఈ మంత్రాన్ని పఠించడం వల్ల తొందరగా వాడడానికి అవకాశం దొరుకుతుంది, కొంత మీకు ఉపశాంతి కూడా కలుగుతుంది. మామూలుగా కుజదోషం కానీ కాలసర్పదోషం ఉన్నాయి లేవా అని మీ దగ్గరలో ఉన్న పండితుల్ని కనుక్కొని ఒకసారి చూడండి. అలాంటి వారికి కూడా నేను ఏంటంటే 2 లింక్స్, నేను ఆన్లైన్ లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. మీ జాతకంలో ఒకవేళ కుజదోషం కానీ కాలసర్పదోషం కానీ ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఆ లింక్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ దాంట్లో ఇవ్వండి. దాంట్లో ఈజీగా చూసుకోవచ్చు, ఖర్చు అయ్యేది కాదు ఇది. ఎందుకంటే మిత్రులు చాలామంది అడిగారు, చాలా చిన్న ఉపాయాలు మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వివాహానికి అడ్డంకులు తొలగి మనకి మంచి మార్గాలు ఏర్పడతాయి. ఒకవేళ మీరు విపరీతంగా ఇబ్బందులు పడుతున్నామండి, అన్నీ చేయించుకున్నాము, అన్నీ అయిపోయి అవ్వట్లేదు, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళి హోమం చేయించుకోండి. కార్తికేయ హోమం మీ పేరుతో చేయించుకోండి.
కాలసర్పదోషం ఉందండి, కుజదోషం ఉంది, అన్నీ చేయించుకున్న అన్నీ అవ్వలేదు, తగ్గడం లేదు, మీ దగ్గరలో ఉన్న కార్తికేయుడు టెంపుల్కి వెళ్ళి మీ పేరు మీద హోమం చేయించుకోండి. ఖచ్చితంగా మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు కదా, కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, చక్కగా ఆయన పూజ చేసి హోమం చేయించుకుంటే ఖచ్చితంగా వివాహంలో అంటే ఏదైతే లేట్ అవుతూ ఉందో ఆ లేట్ ఆగిపోయి వివాహం శీఘ్రం కావడానికి అవకాశం ఉంటుంది. ఇది మన మిత్రులు చాలామంది ఈ చిన్న చిన్న రెమెడీస్ చేయడానికి ప్రయత్నం చేసి వివాహానికి ఉన్న అడ్డంకులు తొలగించుకోండి. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే ఇది 10 మంది మిత్రులు షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది మిత్రులు ఈ రోజున సమస్యలతో బాధపడుతున్నారు. మిత్రులందరూ ఒకటే విన్నపం, నిత్యం మీరు భగవన్నామస్మరణతో ఉండండి. ఏ టైం దొరికినా సరే మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో మననం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. ప్రకృతిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీరు దేవతా వృక్షాలు కానీ అలాగే ఇంటి దగ్గర మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. దేవతా వృక్షాలు పెట్టి నీళ్లు పోస్తూ ఉన్నా మన మీద మనకున్న గ్రహస్థితులు ఏదైతే నెగిటివ్గా ఉంటాయో అన్నీ మనకు అనుకూలంగా మారి ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.